Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్ పేజ్లో ఒక భాగంగా ఉన్నటువంటి ఒపీనియన్ పేజీలో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. అలాగే వీటితో పాటు కరెంట్ అఫైర్స్ కూడా తెలుసుకుంటూ ఉండవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. నేను చేస్తున్న వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కనుక ఎప్పటికప్పుడు అప్డేట్ పొందుతూ ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని యాడ్ చేస్తాను. దాన్ని క్లిక్ చేసి ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలో అప్డేట్ పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ ఛానల్లో కనిపించే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తూ నాకు మెయిల్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది నాకైతే మెయిల్ పంపిస్తున్నారు సభ్యత్వం తీసుకుంటూ. వారికి ఒకరి తర్వాత ఒకరికి ఫోన్ చేస్తున్నాను. ఎవరైతే ముందు మెయిల్ చేశారో వారికి ఒకరి తర్వాత ఒకరికి ఫోన్ చేస్తున్నాను. మీరు కొంచెం వెయిట్ చేయండి. తప్పకుండా ఎవరైతే సభ్యత్వం తీసుకుని నాకు మెయిల్ చేశారో అందరికీ కూడా ఫోన్ చేస్తాను. చూడాలి ముందుగా headline: a stampede, a rift and a thaw. ఈ మూడు కూడా నౌన్ ఫామ్సే. ఎ స్టాంపీడ్ అంటే తొక్కిసలాట, ఎ రిఫ్ట్ అంటే చీలిక లేదా లోయ అని కూడా అంటుంటారు కొన్ని సందర్భాల్లో. రిఫ్ట్ అంటే చీలిక, అండ్ మరియు ఎ థా అంటే కరిగిపోవడం. తొక్కిసలాట, చీలిక మరియు కరిగిపోవడం. ఏం కరిగిపోవడం? ఈ చీలిక అంటే మధ్య అంతరం లేదా గ్యాప్ తొలగిపోవడాన్ని ఇక్కడ కరిగిపోవడం అనే సెన్స్లో అర్థం చేసుకోవాలి. చూడాలి, the tragedy exposes the fraught relationship between industry and government. The tragedy అంటే ఆ విషాదం, ఎక్స్పోజెస్ బహిర్గతం చేసింది. ఈ the tragedy అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా ఉండడం జరిగింది.
ఎందుకంటే ఇది హెడ్లైన్స్ కాబట్టి. అదే వివరాల్లో ఉంటే the tragedy exposed V2లో ఉంటుంది. అదే బహువచనంలో ఉంటే V1 expose అని ఉంటుంది. The tragedy expose బహిర్గతం చేసింది. The fraud relationship అంటే సంక్లిష్టమైనటువంటి సంబంధాన్ని, బిట్వీన్ ఇండస్ట్రీ అండ్ గవర్నమెంట్ అంటే పరిశ్రమకు మరియు ప్రభుత్వానికి మధ్యన ఉన్నటువంటి సంక్లిష్టమైన సంబంధాన్ని ఈ విషాదం బహిర్గతం చేసింది. ఇక్కడ ఇండస్ట్రీ అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అని అర్థం చేసుకోవాలి. ఇండస్ట్రీ అంటే సినీ రంగం, సినీ పరిశ్రమ మరియు గవర్నమెంట్ ప్రభుత్వానికి ఉన్నటువంటి సంక్లిష్టమైన సంబంధాన్ని ఈ ట్రాజెడీ, ఈ విషాదం బహిర్గతం చేసింది. చూడాలి, ఈ వివరాల్లోకి వెళ్తే the stampede at a special screening of the film Pushpa 2 The Rule at Hyderabad Sandhya Theatre in early December 2024 following actor Allu Arjun's surprise entry and the events that followed it caused a rift between the Telangana government and sections of the Telugu film industry. ఇదంతా కేవలం ఒకటే పారాగ్రాఫ్, చాలా జాగ్రత్తగా గమనించండి. ఎక్కడ ఏ సందేహం ఉన్నా అడుగుతూ ఉండండి. The stampede అంటే తొక్కిసలాట. At a special screening of the film Pushpa 2 The Rule, Pushpa 2 The Rule చిత్రం యొక్క ప్రత్యేక ప్రదర్శనలో నటుడు అల్లు అర్జున్ యొక్క ఆశ్చర్యకరమైనటువంటి ప్రవేశం. ఎట్ ఏ స్పెషల్ స్క్రీనింగ్ అంటే ఒక ప్రత్యేక ప్రదర్శనలో. ఇది ఇక్కడ ఎట్ అనేది ప్రిపోజిషన్గా చెప్పుకోవచ్చు, ఏ అనేది article. At a special screening అంటే ప్రత్యేక ప్రదర్శనలో లేదా ప్రత్యేక ప్రదర్శన వద్ద అని కూడా చెప్పొచ్చు. ఆఫ్ the film ఆ చిత్రం, Pushpa 2 The Rule, Pushpa 2 The Rule లో ఎట్ హైదరాబాద్ సంధ్యా థియేటర్ అంటే హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో. ఎట్ అంటే ఇక్కడ కూడా ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. ఎట్ హైదరాబాద్, హైదరాబాద్ యొక్క సంధ్యా థియేటర్, సంధ్యా థియేటర్ను ఇన్ ఎర్లీ డిసెంబర్ 2024 అంటే డిసెంబర్ ప్రారంభం 2024లో. ఫాలోయింగ్ తరువాత actor Allu Arjun surprise entry. Allu Arjun's అంటే అల్లు అర్జున్ యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది. సర్ప్రైజ్ ఎంట్రీ అంటే ఆశ్చర్యకరమైనటువంటి ప్రవేశం. అండ్ మరియు the events that followed మరియు దాని తర్వాత జరిగినటువంటి సంఘటనలు. The events అంటే సంఘటనలు, that followeds ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పొచ్చు. That followed అంటే ఏవైతే జరిగాయో అవే ఆ సంఘటనలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. And the events that followed అంటే మరియు దాని తర్వాత జరిగిన సంఘటనలు. It caused a rift, it caused అంటే దానికి కారణమయ్యాయి. ఏ రిఫ్ట్, ఏ రిఫ్ట్ అంటే విభేదాలు లేదా చీలిక.
Between the Telangana government and sections of the Telugu film industry. Telangana ప్రభుత్వము అలాగే తెలుగు చిత్ర పరిశ్రమలోని విభాగాలకు మధ్య విభేదాలకు కారణమయ్యాయి. It cost అంటే అతని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి ప్రవేశం. ఇట్ అంటే ఇక్కడ కాస్ట్ కారణమైంది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. కాజ్ అనేది నౌన్గా చెప్పొచ్చు, అలాగే ఇక్కడ వెర్బ్గా కూడా చెప్పొచ్చు. సాధారణంగా మనం కాజెస్ అని అంటుంటాం, అంటే కారణాలు. కానీ ఇక్కడ కాస్ట్ అని ఉందంటే వెర్బ్గా చెప్పడం జరిగింది. ఇలాంటివి మీరు గమనిస్తూ ఉండాలి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటారు వీటిని, భాషా భాగాలు. నామవాచకం, సర్వనామం, విశేషం, అవ్యయం, క్రియ ఇలాంటివి ఇంగ్లీష్లో noun, pronoun, adjective, adverb, verb ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. ఒక్కొక్క పదం నౌన్గాను, యాడ్జెక్టివ్గాను, యాడ్వర్బ్గాను యాక్ట్ చేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. కాబట్టి ఇక్కడ కాజ్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. అలాగే కాజ్ అనేది కొన్నిసార్లు నౌన్గా కూడా యాక్ట్ చేస్తుంది. It caused a rift అంటే అతని యొక్క ప్రవేశం ఒక విభేదంగా మారింది. బిట్వీన్ మధ్య, తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వానికి, అండ్ మరియు sections of the Telugu film industry మరియు తెలుగు చిత్ర పరిశ్రమలోని విభాగాల మధ్య విభేదాలకు కారణమైంది. అలాగే on December 4 a family of 4 M Revathi, her husband M Bhaskar and their son and daughter had gone for the screening at the single screen theatre. On December 4, December 4వ తేదీన. ఇక్కడ నెలల ముందు అలాగే తేదీల ముందు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ రాస్తూ ఉండాలి. ఏ ఫ్యామిలీ ఆఫ్ 4 అంటే ఒక కుటుంబంలోని నలుగురు. రేవతి, అలాగే హర్ హస్బెండ్ ఆమె యొక్క భర్త, ఎం భాస్కర్ అతని పేరు భాస్కర్, అండ్ మరియు their son and daughter వారి యొక్క కుమారుడు మరియు కుమార్తెలు, had gone for the screening. Had gone అంటే వెళ్ళారు. ఇక్కడ హ్యాడ్ గాన్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మీకు స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. పాస్ట్ పర్ఫెక్ట్ అనగానే మీరు ఇమీడియట్గా పేపర్ మీద దాని యొక్క స్ట్రక్చర్ రాయగలగాలి. అంటే subject plus had plus V3. అలా రాసినప్పుడు మాత్రమే మీరు వీటి మీద ఇంకా మంచి పట్టు సంపాదించవచ్చు. అంటే ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకుంటూ ఉండాలి. Had gone for the screening అంటే ప్రదర్శన కోసం వెళ్ళారు. At the single screen theatre అంటే సింగిల్ స్క్రీన్ థియేటర్లోని ప్రదర్శన కోసం వెళ్ళారు. ఎవరు? A family of 4, Revathi, ఆమె యొక్క భర్త మరియు కుమారుడు కుమార్తెలు. When the actor entered the premises a stampede broke out and Revathi died. When అంటే అప్పుడు. ఇది ప్రశ్న ఉన్నటువంటి వాక్యంలో రాస్తే ఎప్పుడు అవుతుంది, కానీ ఇక్కడ వాక్యంలో ఉంది కాబట్టి అప్పుడు అవుతుంది. When the actor entered, The premises అంటే నటుడు ప్రాంగణంలోకి ప్రవేశించినప్పుడు. The actor అంటే నటుడు, ఎంటర్డ్ అంటే ప్రవేశం. ఎంటర్డ్ తర్వాత ఇన్ రాయవద్దు, ఇంగ్లీష్లో ఎంటర్ తర్వాత ఇన్ ఉండదు. ఎంటర్ అంటే కమ్ ఇన్ అని అర్థం వస్తుంది. అలాంటప్పుడు ఎంటర్ ఇన్ అని రాస్తే కమ్ ఇన్ ఇన్ అని వస్తుంది. కాబట్టి ఇలాంటివి మీరు జాగ్రత్తగా గమనించాలి. ఎంటర్డ్ అంటే ప్రవేశించడం, ఎంటర్డ్ ఇన్ the premises అనేది ఇంగ్లీష్లో అనకూడదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎంటర్ మీనింగ్ ఇంగ్లీష్లో ఏంటంటే కమ్ ఇన్. అలాంటప్పుడు ఎంటర్ ఇన్ అని రాసినప్పుడు కమ్ ఇన్ ఇన్ అని రాయాలి. కాబట్టి ఇలా రాయకూడదు. The premises అంటే ప్రాంగణం. ప్రాంగణంలోకి ప్రవేశించినప్పుడు ఏ స్టాంపీడ్ బ్రోకౌట్ అంటే తొక్కిసలాట జరిగింది. బ్రేక్అవుట్ అంటే జరుగుట, బ్రోకౌట్ అంటే జరిగింది. ఇలాంటి ఫ్రేజెస్ మీరు గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా కొంచెం ఇంగ్లీష్ తెలిసిన వారు స్టాంపీడ్ హ్యాపెండ్, స్టాంపీడ్ అకర్డ్ అని రాస్తూ ఉంటారు. అలాంటి కంటే ఇలాంటి ఫ్రేజెస్ ఉపయోగిస్తూ కనుక మీరు ఇంగ్లీష్ అర్థం చేసుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఏ స్టాంపీడ్ బ్రోకౌట్ అంటే తొక్కిసలాట జరిగింది. అండ్ మరియు రేవతి డైడ్, రేవతి మరణించింది లేదా మృతి చెందింది. Her son is battling for life in hospital. Her son ఆమె యొక్క కుమారుడు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Is battling చాలా చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పగానే మీరు దాని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉండాలి అంటే ఇమీడియట్గా subject plus is am are plus V4 plus object. Her son అనేటువంటి వ్యక్తి ఇక్కడ సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే హర్ సన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఈజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే ఆర్ వస్తుంది, కేవలం ఐ ఉంటే ఎం వస్తుంది. Is battling అంటే పోరాడుతున్నారు, బ్యాటిల్ అంటే యుద్ధం, బ్యాట్లింగ్ అంటే యుద్ధం చేయిస్తూ ఉండడం. ఫర్ లైఫ్ అంటే తన జీవితంతో పోరాడుతున్నాడు. ఇన్ హాస్పిటల్, హాస్పిటల్లో తన ప్రాణాలతో పోరాడుతున్నాడు. ఇలాంటి ఫ్రేజెస్ చాలా తక్కువ మంది వాడుతూ ఉంటారు కాబట్టి నోట్ చేసుకుంటూ ఉండాలి. Her son is battling for life in hospital. ఆమె యొక్క కుమారుడు ప్రాణాలతో హాస్పిటల్లో పోరాడుతున్నారు. Soon after the incident a case was filed against Sandhya theatre Allu Arjun and his security team. Soon after అంటే వెంటనే, the incident అంటే ఆ సంఘటన జరిగిన వెంటనే, ఏ కేస్ వాజ్ ఫైల్డ్, ఇది కూడా ఇంపార్టెంట్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. A case అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఫైల్డ్ అనేది V3.
ఇక్కడ ఈ కేసు అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వాస్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే వర్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. వాస్ ఫైల్డ్ అంటే ఒక కేసు నమోదైంది. Against Sandhya theatre, Allu Arjun and his security team. Sandhya theatre Allu Arjun అతడి సెక్యూరిటీ టీంపై వ్యతిరేకంగా కేసు నమోదైంది. అలాగే at an event to celebrate the film's success on December 7, Allu Arjun thanked the Telangana and Andhra Pradesh governments for hiking the prices of tickets and said he was distressed by Revathi's death. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి ఆగడం జరిగింది. ఎట్ అన్ ఈవెంట్ అంటే ఒక కార్యక్రమంలో, to celebrate the film's success on December 7, December 7న cinema విజయాన్ని పురస్కరించుకుని జరిగిన కార్యక్రమంలో, to celebrate the film success అంటే సినిమా విజయాన్ని పురస్కరించుకొని, ఆన్ డిసెంబర్ 7, డిసెంబర్ 7న సినిమా విజయాన్ని పురస్కరించుకొని జరిగినటువంటి కార్యక్రమంలో, ఫిల్మ్ సక్సెస్ అంటే ఫిల్మ్ యొక్క సినిమా యొక్క విజయం, ఆన్ డిసెంబర్ 7, డిసెంబర్ 7న, అల్లు అర్జున్ థ్యాంక్డ్, అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. ఇది థ్యాంక్డ్ అనేది వీటిలో ఉంది. అలాగే థ్యాంక్స్ని నౌన్స్గా కూడా చెప్పొచ్చు. The Telangana and Andhra Pradesh governments, Allu Arjun Telangana ప్రభుత్వానికి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఎప్పుడు? డిసెంబర్ 7న. For hiking the prices of tickets అంటే టికెట్లు ధరలు పెంచినందుకు. ఫర్ హైకింగ్ అంటే పెంచడం, ఇంక్రీజింగ్ అని అంటుంటారు, అలాంటి పదాలు వాడకూడదు. హైక్ అంటే పెంచడం, the prices అంటే ధరలు, ఆఫ్ టికెట్స్ టికెట్ల ధరలు పెంచినందుకు, అండ్ మరియు సెడ్ అన్నారు. ఎవరు? అల్లు అర్జున్ అన్నారు. ఇక్కడ సెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. He was distressed by Revathi's death అంటే రేవతి మరణం తనను బాధించిందని అన్నారు. He was distressed, ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే తనను బాధపడేలా చేసింది. కాబట్టి ఇలాంటి స్ట్రక్చర్స్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. He was distressed అంటే తనను బాధించేలా చేసింది, బై రేవతీస్ బర్త్, రేవతి యొక్క మరణం, రేవతి యొక్క మరణం తనను బాధించింది అని ఈ డిసెంబర్ 7న సినిమా విజయాన్ని పురస్కరించుకొని కార్యక్రమంలో అతను అన్నారు. On December 13 the Telangana police arrested the actor. On December 13, December 13న చూడాలి, ఇలాంటి ప్రిపోజిషన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆన్ డిసెంబర్ 13, డిసెంబర్ 13న the Telangana police arrested, Telangana పోలీసులు అరెస్ట్ చేశారు. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. పోలీస్ అంటే ఇక్కడ పోలీసులు అని అర్థం చేసుకోవాలి, ప్లూరల్ బహువచనం.
పోలీస్ మ్యాన్ అంటే ఒక పోలీసు, పోలీస్ అనేది ప్లూరల్ బహువచనం. చాలామందికి తెలియకపోవచ్చు, గుర్తుపెట్టుకోండి. The Telangana police అంటే తెలంగాణ పోలీసులు. ఇక్కడ పోలీస్ అంటే సింగులర్గా ఉంది అని అనుకుంటారు, కానీ పోలీస్ అనేటువంటిది ప్లూరల్, పోలీస్ మ్యాన్ అంటే సింగులర్. అరెస్టెడ్, ఇది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అరెస్ట్ చేశారు, the actor నటుడిని అరెస్ట్ చేశారు. The next day the Telangana High Court granted him interim bail. Next day అంటే మరుసటి రోజే, the Telangana high court Telangana న్యాయస్థానం, గ్రాంటెడ్ వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, మంజూరు చేసింది, హిమ్ అతనికి, ఇంటరిమ్ బెయిల్ అంటే మధ్యంతర బెయిల్ని అతనికి మంజూరు చేసింది. ఇంటరిమ్ గవర్నమెంట్ అని కూడా అంటుంటారు, అంటే తాత్కాలిక ప్రభుత్వం. ఇక్కడ ఇంటరిమ్ బెయిల్ అంటే మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకుంటూ ఉండండి. మీకు నచ్చిన లేదా మెచ్చిన ఆర్టికల్స్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఎలాంటి చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ ఉండండి, అలాగే డౌట్స్ అడుగుతూ ఉండండి. నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.